Hi, welcome to Aaradhya Simple Telugu Vantalu. ఈరోజు recipe North Indian style chicken tikka. దీనికోసం నేను ఇక్కడ 1 kg chicken తీసుకున్నాను. మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్లో 4 టేబుల్ స్పూన్స్ కర్డ్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ పసుపు వేసి చక్కగా కలపండి. తర్వాత 2 table spoon salt, 2 tablespoons కారం, హాఫ్ కప్ ఆయిల్, 1 కప్ కసూరి మేతి వేసి చక్కగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో 2 స్పూన్స్ నిమ్మరసం వేసి 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోండి. 1 అవర్ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక్కొక్క పీస్ వేసుకొని హై ఫ్లేమ్ పైన 10 to 15 minutes చికెన్ని కుక్ అవ్వనివ్వండి. అలా కలుపుతూ ఉంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. చికెన్ లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ బౌల్ పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 3 ఇలైచీ వేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలపండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 మినిట్ టమాటోస్ గ్రైండ్ చేసిన పేస్ట్ వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యాక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ సాల్ట్ వేసి కలుపుకొని 100 ml water పోసుకొని బాగా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes మూత పెట్టి ఉడకనివ్వండి. అలా ఆ ఆయిల్ సపరేట్ అయ్యాక మూత తీసి మరొకసారి కలిపి కొంచెం కొత్తిమీర వేతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, simple and tasty chicken ready. Ingredients list డిస్క్రిప్షన్లో ఉంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.